హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సీనియర్ సిటిజన్లందరికీ కూడా మరో శుభవార్త అయితే వచ్చేసింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో 60 ఏళ్ల పురుషులు, 58 ఏళ్ల మహిళలందరికీ కూడా శుభవార్త వచ్చేసింది. ఇకపై పూర్తి ఉచితంగా జస్ట్ 10 నిమిషాల్లోనే చేతికైతే మీకు కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఆ వివరాలు అయితే కనుక తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీలో సీనియర్ సిటిజన్లకు తీపి కబురు చెప్పింది. గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకుంటున్న సీనియర్ సిటిజన్ కార్డు సర్వీస్కు ఇక నుండి దరఖాస్తు ఫీజును కూడా ప్రభుత్వం అయితే కనుక మినహాయింపునిచ్చింది. అంటే ఎటువంటి దరఖాస్తు ఫీజు లేకుండానే మీరు ఉచితంగానే సీనియర్ సిటిజన్ కార్డును అయితే పొందవచ్చు. గతంలో సీనియర్ సిటిజన్ కార్డు కోసం ప్రతి ఒక్కరూ కూడా దరఖాస్తు చేసుకుంటే 40 రూపాయలు చెల్లించాల్సి ఉండేదని చెబుతున్నారు. కానీ ఇకపై ఎలాంటి రుసుము లేకుండా ఉచితంగా కార్డు అయితే పొందవచ్చు. 60 ఏళ్లు నిండిన వారందరికీ కూడా ఈ సీనియర్ సిటిజన్ కార్డును డిజిటల్గా అందజేస్తుంది. ఈ కార్డుతో ప్రభుత్వ, ప్రైవేటు సేవలు పొందడం ఎంతో సులభం అవుతుంది. ఈ కార్డు వల్ల ఏమేమి ఉపయోగాలు ఉన్నాయంటే కనుక ఒకసారి తెలుసుకుందాము. ఈ కార్డులు అయితే కనుక గ్రామ వార్డు అలాగే సచివాలయాల్లో ఈ సేవ అందుబాటులో ఉంటుంది. మీ సేవా కేంద్రాలు, ఇంటర్నెట్ సెంటర్ల ద్వారా కూడా మీరైతే ఈ కార్డును పొందవచ్చు. అవగాహన ఉన్నవారు మొబైల్ ఫోన్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. వయసు ధృవీకరణ లేదా ఏదైనా ఆధార్ కార్డు లేదా గుర్తింపు card, address proof, photo, blood group, ఎమర్జెన్సీలో సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్లు, బ్యాంక్ అకౌంట్తో పాటు అవసరమైన పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. ఈ సీనియర్ సిటిజన్ కార్డుల్ని 60 ఏళ్లు దాటిన పురుషులు, 58 ఏళ్లు దాటిన మహిళలకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సీనియర్ సిటిజన్ కార్డు దేశవ్యాప్తంగా కూడా ఉపయోగపడుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. జిల్లా దివ్యాంగులు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ సహాయక సంచాలక కార్యాలయంలో కూడా ఈ కార్డులు అయితే ఇస్తారు. ఇక ఈ సీనియర్ సిటిజన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న రోజే 10-15 నిమిషాల్లో ఈ కార్డు అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. సీనియర్ సిటిజన్ కార్డుతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఈ కార్డుతో సీనియర్ సిటిజన్లకు ఆర్టీసీ బస్సు టికెట్లో 25% రాయితీ లభించడం జరుగుతుంది. అలాగే దూరం వెళ్లే బస్సులు కాకుండా ప్రతి ఆర్టీసీ బస్సులో 2 సీట్లు సీనియర్ సిటిజన్ల కోసం రిజర్వ్ చేస్తారు. ఇక రైల్వే స్టేషన్లలో వీరికి ప్రత్యేకంగా కౌంటర్లు, వీల్ చైర్ల సదుపాయం ఉంటుంది. లోయర్ బెర్త్ల కేటాయింపులో కూడా ప్రాధాన్యత ఇస్తారు. రైల్లో ఒక్కో స్లీపర్ కోచ్లో 6 బెర్తులు, థర్డ్ ఏసీలో 4 బెర్తులు, సెకండ్ ఏసీలో 3 బెర్తులు సీనియర్ సిటిజన్లకు కేటాయిస్తారు. వీటిలో ఎవరు ముందుగా రిజర్వ్ చేసుకుంటే వారికి కేటాయించడం జరుగుతుంది. ఇక అలాగే సీనియర్ సిటిజన్ల కార్డు ఉన్న వారికి కొత్త పాస్పోర్ట్ కోసం స్లాట్ బుక్ చేసుకుంటే ఫీజులో 10% తగ్గించడం జరుగుతుంది. అలాగే వీరికి సంబంధించిన కేసుల విచారణకు కూడా కోర్టులో ప్రాధాన్యత ఇస్తారు. ఈ కేసులకు పిటిషన్లు కోరితే ప్రత్యేకంగా విచారణ తేదీలు కూడా కేటాయించడం జరుగుతుంది.
అలాగే బ్యాంకుల్లో కూడా వీరికి ప్రత్యేకంగా క్యూ లైన్ కౌంటర్ ఉంటుంది. సర్వీసుల్లో ప్రాధాన్యం కల్పిస్తారు. 60 నుంచి 79 ఏళ్ల మధ్య వయసు ఉన్న వారికి ఫిక్స్డ్ డిపాజిట్లపై కూడా అదనంగా 0.5% వడ్డీ రేటు లభిస్తుంది. అదే 80 ఏళ్లు పైబడిన వారికి అయితే 1% వడ్డీ రేటు లభిస్తుంది. వీటితో పాటు మరికొన్ని ఉపయోగాలు కూడా ఉన్నాయి. బ్యాంకుల్లో అడిగితే వివరాలు చెబుతారు. అలాగే సీనియర్ సిటిజన్ కార్డు ఉన్న వారికి ఆదాయ పన్ను విషయంలో కూడా మినహాయింపులు ఉన్నాయి. సో అవకాశం ఉన్న వారందరూ కూడా మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే ఉచితంగా ఈ సీనియర్ సిటిజన్ కార్డును అయితే పొందవచ్చు. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.